యూట్యూబ్, ఫేస్బుక్ ఇంకా కడమ సోషల్ మీడియాల పుణ్యమా అని రాత్రికి రాత్రి ఫేమస్ అయిన వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. అందులో నా అన్వేషణ అనేటాయన కూడా ఒకళ్ళు. అయితే ఎక్కడెక్కడో దేశ దేశాలు తిరుక్కుంటా అక్కడి మనుషులు వాళ్ళ తిండి ఠికానా బతుకు చిత్రాలు చూపించుకుంటా ఉండేటోడు ఉండక మన హిందూ దేవుళ్ళ మీద నోరు బారేసుకుండు. ఇగో గీ ముచ్చట మీదనే ఇప్పుడు అన్వేష్ మీద అగ్గి మీద గుగ్గిలం అవుతుంది సమాజం.
నక్కకెందుకు పొలిమేర కదా అన్నట్లు అవుతుంది కదా నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ అని ముచ్చట కూడా. అరే ఊక సప్పుడేగా ఆయన వీడియో లేదు ఆయన చేసుకుని ఆయన మందం ఆయన ఉండక సంబంధం లేని పంచాయతీ తల దురిచి ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు ట్రోల్ అవుతాడు. ఒకప్పుడు పొగిడినోళ్ళతోనే ఇప్పుడు మస్తు తిట్ల పడతాడు. అయితే మొన్న శివాజీ ఇంకా అనసూయ ఇద్దరు నడుమ రాసుకున్న బట్టల పంచాయతీ అట్లా నడుస్తుండగానే నడుమల మనోడు జొరి అదేదో అన్ని ఆయనకే తెలిసిన మునగాని లెక్క నోటికొచ్చిన కూతలు కూసిండు. ఆడికే ఆగలే గా పంచాయతీకి దేవుళ్లకు లింక్ కలిపి ఏదేదో చెత్త వాగుడు ఆగిండట. ఇగో గీ ముచ్చట్లనే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల జనాలు గయ్యం అంటున్నారు. నువ్వెంత నీ లెక్కెంత, ఏదో మా పుణ్యమాని యూట్యూబ్ లో నాలుగు రూపాయలు సంపాదించుకుంటా మా దేవుళ్ళనే అనేంత మునగాని అని ఖమ్మం జిల్లాలో ఒకరు కేసు పెడితే ఇటు పట్నం పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో బీజేపీ నాయకురాలు కరాటే కళ్యాణకు ఫిర్యాదు చేసింది. ఇక కేసు కట్టిన పోలీసులు అంత విచారణ చేసి తప్పని తెలితే ఇండియాకు రప్పించే ఉపాయం చేస్తామంటారు. ఇక ఈ పంచాయతీ ఇట్లా పెడితే అటు అన్వేష్ యూట్యూబ్ ఛానల్ మీద పగబట్టినట్టే చేస్తున్నారు జనాలు. ఇప్పటికే లక్షల మంది అన్సబ్స్క్రైబ్ చేసుడే కాకుండా ఇదేదో పనికిరాని ఛానల్ అంటూ రిపోర్ట్ల మీద రిపోర్ట్లు కొడతారు. అట్లా మూడు మిలియన్లలో పడాల్సిన ఛానల్ సోషల్ మీడియా దెబ్బకు రెండు లక్షల ఇరవై ఏడు వేలకు పడిపోయింది. అయినా కూడా జనాల కోపం చల్లారతలేదు. ఈడికే ఒడవలే, ఇన్స్టాగ్రామ్ లో సూత ఓ ఆట ఆడుకుంటా ఆడ సూత అన్ఫాలోలు రిపోర్ట్లు. దీంతోని కథ ఎట్టెట్లో ఉందని సారీ అని చెప్పి ఓ వీడియో విడుదల చేసిండు. అయినా ఆగుతలేరు. అటు విహెచ్పి సంఘపోళ్ళు అన్వేషణ దేశద్రోహిగా ప్రకటించాలి, వీసా గీసా అని రద్దు చేసి ఇండియాకు రప్పియాలి, హిందూ దేవుళ్ళను కించపరిచినందుకు ముక్కు నేలకు రాపియాలి అనే రేంజ్ లో గరమైతారు. మరి మురికి పంచాయతీలకు ఎసొంటి మరకలేని దేవుళ్ళ పేర్లు ఏ విడికి తీసి పాడేండో ఏమో గాని ప్రపంచ యాత్రికుని పంత నవ్వులుతారు పబ్లిక్. ఏదేమైనా ఫేమస్ అవుడు అల్కనే గాని వచ్చిన పేరును కాపాడుకుంటే చాలా కష్టం. ఇన్నొద్దులు పడ్డ కష్టం చేతులారా చెడగొట్టుకుంటే అంటే గిదే మరి.